మహబూబ్ నగర్ జిల్లా అంటే గుర్తొచ్చింది. చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి గారు కల్వకుర్తి ఎత్తిపోతల పథకానికి ఎప్పుడు 1984లో ఫస్ట్ కొబ్బరికాయ కొట్టిండ్రు. 1984, 84 నుంచి 2014 దాకా 30 ఏళ్ళు వీళ్ళదే రాజ్యం. 30 ఏళ్లలో మీ ముఖానికి కల్వకుర్తి పూర్తి చేయలే, నెట్టంపాడు భీమాలో నీళ్లు ఇయ్యలే, ప్రాజెక్టుల పేరు మారిపోయింది. లాస్ట్కి ఏమైంది, దాన్ని కల్వకుర్తి అనుడు బంద్ చేసిండ్రు జనం, పెండింగ్ ప్రాజెక్ట్ అనుడు పెట్టారు. పెండింగ్ ప్రాజెక్టు పూర్తి చేయాలని జల సాధన సమితి, పెండింగ్ ప్రాజెక్టు పూర్తి చేయాలని ఉద్యమాలు, నిరాహార దీక్షలు. అంటే ఈ కాంగ్రెస్ వాళ్ళ జమానాలో ప్రాజెక్టుల పేరు మారిపోయి పెండింగ్ ప్రాజెక్టులని పేరు పడ్డది. అటువంటి ప్రాజెక్టులను ఇలా 30 ఏళ్లలో కల్వకుర్తి, నెట్టంపాడు, భీమా, కోయిల్ సాగర్ ఈ 4 ప్రాజెక్టులు కాంగ్రెస్ తెలుగుదేశం జమానాలో వాళ్ళు ఇచ్చిన నీళ్ళు ఎంత అంటే ఈ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో 27,300 ఎకరాలు ఇచ్చారు వాళ్ళు. 30 ఏళ్లలో వాళ్ళు ఇచ్చింది 27,300 ఎకరాలు. మన బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 6,36,000 ఎకరాలకు మనం నీళ్ళు ఇచ్చి చూపించాం. 30 ఏళ్లలో మీరు 27,300 ఎకరాలకు ఇస్తే మన బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక 6,36,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చాం. పంప్ హౌస్ లో వండుకున్నాం. ఇదే లక్ష్మారెడ్డి అన్న, శ్రీనివాస్ గౌడు మేమందరం పోయి కల్వకుర్తి పంప్ హౌస్ లో రాత్రిపూట నేల మీద, అట్లాంటి నేల మీద మేము చెద్దరేసుకొని పండుకొని ఆడ పని చేయించినాం, ఎంబడబడి పని చేయించినాం. రాత్రిపూట ఆ వాగు, అదేమో వాగు ఉండదు కదా మీరు, ఆవంచ వాగు దగ్గర ఆక్విడెక్ట్ కట్టాలంటే ఆ ఊర్లో పోయి డాబా మీద పండుకున్నాం. ఓ రోజు డాబా మీద పండుకొని ఆడ ఉండి రాత్రి 12, 1 గంటల దాకా రివ్యూ చేసి ఎంబడబడి కల్వకుర్తి, నెట్టంపాడు, భీమా పూర్తి చేసి 6,36,000 ఎకరాలకి మహబూబ్నగర్ జిల్లాలో నీళ్ళు ఇచ్చారు. ఇలా పాలమూరు రంగారెడ్డిలో 80% పనులు పూర్తయినాయి. 2 టీఎంసీలకు టనళ్లు తవ్వినాం, 2 టీఎంసీలకు పంప్ హౌజులు కట్టినాం, రిజర్వాయర్లు పూర్తయినాయి. ఇలా కేంద్ర ప్రభుత్వంలో స్టే ఉండే, గ్రీన్ ట్రిబ్యునల్లో స్టే ఉండే, ఆ స్టే తీసేపించినాం, సుప్రీంకోర్టుకు పోయినాం. మొన్ననే 90 టీఎంసీల నికర జలాలు కేటాయించినాం, ఈఏసీ అనుమతి కూడా తెచ్చినాం. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చేయాల్సింది ఏం లేదు, ఇంత కాలువ తవ్వితే నీళ్లు వారుడే. 80% పనిచేసినాం. మీరు దయచేసి మా షాద్ నగర్ కానీ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు 8 లక్షల ఎకరాలకు నీళ్లు బారే పాలమూరు రంగారెడ్డిలో 80% పనులు పూర్తి చేసినాం. మీరు కాలువలు తవ్వుండ్రి, ఏడాది లోపల నీళ్లు తీసుకురావాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను.
నిజానికి ఇదే కాంగ్రెస్ వాళ్ళు కేసులు వేసింది. వీళ్ళు కోర్టులలో కేసులు వేయకపోతే, వీళ్ళు అడ్డంకులు పెట్టకపోతే ఇంకా 3 ఏళ్ల ముంగటనే అయిపోతుండే. సుప్రీంకోర్టుల కేసు, గ్రీన్ ట్రిబ్యునల్ల కేసు, ఎన్ని కేసులు వేసినా కూడా ఎంబడబడి ఎంబడబడి 80% పనులు పూర్తి చేయడం జరిగింది. మీరు 30 ఏళ్ల కల్వకుర్తిలో 13,000 ఎకరాలకు నీళ్లు ఇయ్యలే, మేము 3 లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చినాం. అదేవిధంగా పాలమూరులో 80% పనులు పూర్తి చేసినాం. త్వరలోనే ఆ నీళ్లు తెచ్చే అవకాశం ఉంది, పని చేయండి అని చెప్పి కూడా నేను మొన్న అసెంబ్లీలో వాళ్ళకి చెప్పిన గట్టిగా చేయండి. 80% పని అయింది, ఇక జర్ర గట్టిగా పనిచేస్తే 6 నెలల ఏడాది లోపల నీళ్ళు వస్తాయి, ఇక పని చేయండి, ఊకే మమ్మల్ని తిట్టుడు బంద్ చేయండి, పని చేయండి అని చెప్పి నేను వాళ్ళకి గట్టిగా అసెంబ్లీలో చెప్పడం జరిగింది. సో ఈ రకంగా ఎన్నో పనులు మనం చేసుకుంటూ వచ్చాం. నేను మీ అందరినీ కూడా కోరేది ఒకటే, ఈ బీజేపీ వాళ్ళు కూడా నిన్న ఇవాళ బాగా మాట్లాడుతున్నారు. అది బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా ఎవరు చేసిందే మహబూబ్ నగర్కు? అదే నరేంద్ర మోడీ గారు మహబూబ్ నగర్కి వచ్చి పాలమూరు ఎత్తిపోతలు మేము పూర్తి చేస్తామన్నాడు. ఏమైనా జాతీయ ప్రాజెక్ట్ ఇచ్చిండా? కాంగ్రెస్ వాళ్ళు మన ఢిల్లీకి పోయిన జాతీయ ప్రాజెక్టు తెస్తామన్నారు, లేదనగానే చేతులు ముడుచుకొని మళ్ళీ వాపస్ వచ్చారు. ఇలా నిజంగా మహబూబ్ నగర్ జిల్లాలో ఇలా మెడికల్ కాలేజ్ మహబూబ్ నగర్లో వచ్చిందంటే, నాగర్ కర్నూలులో మెడికల్ కాలేజ్ వచ్చిందంటే, వనపర్తిలో మెడికల్ కాలేజ్ వచ్చిందంటే, ఇలా గద్వాల నారాయణపేటలో మెడికల్ కాలేజీలు వస్తున్నాయంటే ఇవాళ మన బీఆర్ఎస్ పార్టీ వచ్చినాకనే ఇవాళ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనం వచ్చినాకనే ఇవాళ ఒకటొకటిగా డెవలప్ అయింది. మన షాద్ నగర్కు 100 పడకల ఆసుపత్రి ఇచ్చుకున్నాం, జడ్చర్లకు 100 పడకల ఆసుపత్రి ప్రారంభించుకున్నాం. ఈ రకంగా విద్యలో, వైద్యంలో బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధిని మన పార్టీ సాధించినటువంటి విషయాన్ని కూడా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. సరే, ఈరోజు మనం గట్టిగా పనిచేయాలి. వాళ్ళు ఏదో మార్పు మార్పు అన్నారు. ఏ మార్పు తెచ్చింది తెలుసు కదా. 21 మంది ఆటో డ్రైవర్లు చచ్చిపోయారు ఇప్పటికి. ఈ రాష్ట్రంలో 21 మంది ఆటో డ్రైవర్లు ఇలా చంపిన చరిత్ర ఈ కాంగ్రెస్ పార్టీ. ఇలా వాళ్ళని పట్టించుకోండి అయ్యా, ఆటో డ్రైవర్లకు నెలకు 10,000 ఇయ్యండి, వాళ్ళని కాపాడుంటే ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినటువంటి పరిస్థితి లేదు. మార్పు అన్నారు, 24 గంటల కరెంటు పోయింది, 15 గంటలకు వచ్చింది. మార్పు అన్నారు, జనవరి నెల పింఛనే ఎగ్గొట్టిండ్రు, 4,000 పోయింది, ఉన్న పింఛన్ ఎగ్గొట్టినటువంటి మార్పు వచ్చింది. ఇలా మార్పు అన్నారు, పడే రైతు బంధు పడకుండా చేసిండ్రు. ఇదేనా మార్పు అంటే? పడే రైతు బంధు బంద్ అయింది, వచ్చే కరెంటు బంద్ అయింది, వచ్చే పింఛన్ ఎగరగొట్టిండ్రు. ఇంత ఆటో డ్రైవర్లను రోడ్డు మీదకి తెస్తారు, 15, 21 మందిని చంపుతారు ఇప్పటికి. వాళ్ళని కాపాడున్నాయా అంటే చీమ కుట్టినట్టు కూడా లేకపోయా. సో ఈ రకంగా వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. రేవంత్ రెడ్డి గారు ఎంతసేపు మీరు చూస్తారు, అసెంబ్లీలో కూడా నేను అదే చెప్పిన మొన్న రోజు, అరే ఊకే వ్యంగ్యం బంద్ చేయవా, బూతులు బంద్ చేయవా, రైతుల మీద ప్రేమ చూపి అని చెప్పిన. రేవంత్ రెడ్డి గారికి బూతులు తప్ప రైతుల మీద ప్రేమ లేదని, రైతుల గురించి ఆయన ఆలోచించినటువంటి పరిస్థితి లేదు. ఇవన్నీ కూడా ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. మనం కూడా ఈ విషయాన్ని కార్యకర్తలుగా ప్రజల్లోకి తీసుకుపోవాలి. పార్లమెంట్ ఎన్నికలు కూడా మనకు చాలా ముఖ్యం. దయచేసి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మీరు కొంచెం కష్టపడి పనిచేయండి. ఇది మన అందరి భవిష్యత్తు.
మనకి ఎమ్మెల్యే గారు లేకపోయారు. ఒక ఎంపీ ఉన్నాడు అనుకో, ఏదైనా ఎంఆర్ఓ దగ్గరనో ఓ సిఐ దగ్గరనో ఒక ఆఫీసర్ని పిలిచి మాట్లాడాలంటే మనకు ప్రోటోకాల్ ఉంటుందా ఉండదా? రేపు ధైర్యం ఉంటుందా ఉండదా? మనకు ఏదైనా ఆపద పడితే మన ఎంపీ సాబ్ వచ్చి కూర్చోడా మన దగ్గర? అందువల్ల జరిగింది జరిగింది, కానీ అందరం కూడా కష్టపడాలి. ఎట్టి పరిస్థితుల్లో మహబూబ్ నగర్లో గులాబీ జెండా ఎగిరేయాల్సిందే. దానికి అందరూ కార్యకర్తలు సిద్ధం కండి. ప్రజలకు కూడా చెప్పాలి ఇంకో మాట. ఇప్పుడు కాంగ్రెస్ ఏమైనా ఢిల్లీలో గెలిచేటట్టున్నదే? మొన్నోసారి ఆమె చెప్పింది, మమతా బెనర్జీ గారు ఏం చెప్పింది? మమతా బెనర్జీ, మీ ముఖానికి 40 సీట్లు తెచ్చుకోండి భయ్య అన్నది, 40 ఎంపీలు గెలిపించుకోండి భయ్య అన్నది. అంటే ఈ రోజు కాంగ్రెస్కి 57 ఎంపీలు ఉన్నాయి. 57 ఇప్పుడు ఉన్నాయి కాదు కదా, 40 కూడా రావు అన్నది ఆమె. మరి 40 ఎంపీలతో ఢిల్లీలో గవర్నమెంట్ వచ్చేది ఉన్నదా? వస్తాదే? రాదే రాదు. మరి అటువంటి కాంగ్రెస్ ఓటేస్తే ఏమొస్తుంది? ఇలా గల్లీలో ఎవడున్నా ఢిల్లీలో ఎవడున్నా తెలంగాణ కోసం గొంతు విప్పేది పోరాడేది మన బీఆర్ఎస్ ఎంపీలు మాత్రమే. బీఆర్ఎస్ ఎంపీలు ఉంటేనే రేపు ఢిల్లీలో కొట్లాడతారు, గల్లీలో కొట్లాడతారు. కాంగ్రెస్ మెడలు వంచి 6 గ్యారంటీలు అమలు చేయించాలంటే, 2 లక్షల రుణమాఫీ జరగాలంటే మనము బీఆర్ఎస్ ఎంపీని గెలిపియాలి. రైతులకు చెప్పాలి మనం, వీడు 2 లక్షలు ఇస్తానని డిసెంబర్ 9 ఇయ్యలే, 15,000 ఇస్తానని ఇయ్యలే, బోనస్ ఇస్తానని ఇయ్యలేదు. మరి వీళ్ళు ఇయ్యాలంటే ఎంపీ ఓడగొట్టనే వాడికి బుద్ధి వస్తుంది. ఎంపీ ఓడగొట్టనే కాంగ్రెస్ వాళ్ళు కళ్ళు తెరుస్తారు, మనకు 2 లక్షల రుణమాఫీ వస్తుంది. మహబూబ్ నగర్ ఎంపీ బీఆర్ఎస్ వాళ్ళు గెలిస్తేనే కాంగ్రెస్ వాళ్ళు కళ్ళు తెరుస్తారు. ఎందుకు? నీకు ఓటేసి నేను గెలిపించినాం, ఏం చేసినావు మరి? నీ మాట నిలబెట్టుకోలే కదా. అందుకోసం మనం గుణపాఠం చెప్పాలి. కాంగ్రెస్ ఓడించి బీఆర్ఎస్ ని గెలిపిస్తేనే మీకు 2 లక్షల రుణమాఫీ అవుతుంది, మీరు గెలిపిస్తేనే బోనస్ వస్తుంది అనే ముచ్చట మనం రైతులకు అర్థమయ్యేటట్టు చెప్పాలి. సంఘటితం కావాలి, ఏం అధైర్యపడకండి. ఖచ్చితంగా భవిష్యత్తు మనదే. ఇది నిజం, ఇది తథ్యం, అలా అనుమానం కూడా అవసరం లేదు. ఖచ్చితంగా జరిగేది ఇదే. మనకు ఇంత పెద్ద బలగం ఉన్నది, ఇంత పెద్ద పని చేసిన వాళ్ళం, తెలంగాణ తెచ్చిన వాళ్ళం, మనం మళ్ళీ మనం గెలవకపోవడమేంది? అందువల్ల మీరు కార్యకర్తలు ఎవరి ఊర్లో వాళ్ళు కొంచెం కష్టపడండి. ఇప్పుడు మాకు కూడా కొన్ని తెలిసి వచ్చినాయి. ఇక ఉన్న దాచుకునేది ఏమున్నది, అందరు చెప్పింది. ఏదైనా మేము కూడా కొన్ని తప్పులు అయినాయి, ఒప్పుకోవాల్సిందే. ఇంకా రైతు బంధు ఇచ్చేది ఉంటే మీ చేతులకి వెళ్ళి ఇచ్చేది ఉండే. 5 లక్షల రైతు బీమా చెక్ ఇస్తే నువ్వు తీసుకుపోయి ఇస్తే ఇలా మన పట్టాన బాగుంటుండే. మనము ఏ స్కీమ్ ఇచ్చినా, ఇంకా పింఛన్ ఇచ్చినా, రేషన్ కార్డు ఇచ్చినా, ఇంకా కేసీఆర్ కిట్ ఇచ్చినా మీ చేతులకి వెళ్ళి ఇప్పించేది ఉంటే ఇలా మనకు చాలా ఇంకా వజన్ పెరుగుతుండే. కొన్ని తెలిసి వచ్చినాయి మాకు కూడా. జర మీ గౌరవం పెంచుకునేది ఉండే. ఇంకా పంచాయత్ సెక్రటరీ ఇంకా ఆఫీసర్లను కొంచెం గట్టిగా మా కార్యకర్తలకు విలువించేటట్టు మనం చేసుకునేది ఉండే. మనం ఎంతసేపు పని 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 మీద పడ్డం తప్ప కొంత మన సంసారాన్ని జర కింది మీద చేసుకున్నాం. ఇప్పుడు అర్థమైంది. తప్పకుండా భవిష్యత్తులో మీ గౌరవం పెంచుకునేటట్టు, కార్యకర్తల గౌరవం పెరిగే విధంగా భవిష్యత్తులో తప్పకుండా మేము కూడా అన్ని జాగ్రత్తలు తీసుకొని పనిచేస్తాం. ఏదైనా అనుభవం మీద నేను నేర్చుకుంటాం. 14 ఏళ్ళే ఉద్యమం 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 వెనక తిరిగినాం. ఉద్యమం అయిపోయి గవర్నమెంట్ వచ్చినాక నీళ్ళు ఎట్లా, కరెంట్ ఎట్లా, రైతు బంధు ఎట్లా అని దీని వెనుక పడ్డం తప్ప మన సంసారం మనం చూసుకోలే. సరే, మీకు జరంత కోపం వచ్చింది, కింది మీద అయింది, అర్థమైంది. ఇక జర ఆ కోపం వదిలేయింది, మనసులో ఉన్న బాధను తీసేయింది. కలిసి కొట్టాడదాం. మహబూబ్ నగర్ జిల్లా మీద గులాబీ జెండా ఎగరేసుకుందాం. జై తెలంగాణ, జై తెలంగాణ. కాంగ్రెస్.